ఆ రోడ్లో ఆయన వస్తున్నారు ఈ రోడ్లో ఇప్పటి నుంచి వెళ్తున్నాయి అక్కర్లేదు ఆయన అలాగే పెట్టి అదో ఇంకా అదో అదో అక్కడ చూడండి వెళ్ళిపోయింది పొగచ్చు తెలియదు మరోసారి సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ సిక్స్ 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 ఒకటి వెళ్తుంది ఆ కాల్ బ్యాక్ వాల్యూస్ స్క్రీన్ ఇంకా ఇంకా టీవీలో చూస్తే చాలా బాగుంటుంది. ఆర్ బ్యాక్ సైడ్ లైట్ ఆరు మన ఆ స్క్రీన్ లో మొత్తం ఇమేజ్ ఏ చేంజ్ చేయొచ్చు. డిఎస్పి ఓవర్ హెడ్ చేస్తారు. ఆ నార్త్ డిఎస్పి ఉంటారు. ఆ సిఏ రాజయనగరం ఉంటారు. సిఏ కోనకొల్లు ఉంటారు. దేర్ ఆర్ 3 టు 4 ఎస్ఐస్ కూడా ఉంటారు. నౌ దే ఆర్ గోయింగ్ టు అనలైజ్ ఆల్ దిస్ థింగ్స్. వాట్ వా రిపోర్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఏమి వారు విజిట్ చేశారు అక్కడ ఉండే మనుషుల్ని ఆ టైం ఇప్పుడు ఎవరు ఉన్నారు ఎగ్జామిన్ చేస్తారు టైం లైన్ ఏంటి ఇవన్నీ చేస్తారు ఎందుకంటే విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు సో ఇంతకు ముందు ఒక ట్రాక్ మీద మేము చేస్తాం ఇది మన ఏరియాలో కాబట్టి ఒకటి స్టార్టెడ్ ఫ్రమ్ హైదరాబాద్ సో నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి నల్లదల్ తర్వాత మాట్లాడు దట్ ఈ రెండు బయటకు వచ్చాయి మీ అందరికి తెలిసిన నెక్స్ట్ సో నౌ దిస్ ఇస్ ద పెట్రోల్ బంక్ అండి ఆ రోడ్ లో ఆయన వస్తున్నారు

అవకాశంగా చేసుకుని కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టా సెంటిమెంట్ ఉంది సో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పడుతున్నారు అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది విచ్ దట్ ఈస్ ఆల్సో నాట్ కరెక్ట్ మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి మంచి ఆంధ్రప్రదేశ్ లో బతకాలి మంచి ఇండియాలో బతకాలి దానికి పోలీస్ మాకున్న శక్తి మేర విఆర్ ట్రైన్ లెవెల్ బెస్ట్ మీడియా కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు బట్ అందరికీ చేసేది అపీల్ ఒకటే చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమీ అందరూ అందరు మాట్లాడుకుంటుర్వింగ్ ఎవర్ పోస్టెడ్స్ వాట్ ఇవన్నీ చేస్తాము ఏం జరుగుతుందో కూడా ఎనలైజ్ చేస్తాము దాంట్లో ఎక్కడ డెరగేటరీ గాని చిన్నది ఉంటే చట్టాల పరమైనటువంటి చర్యలు ఆయనకి ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ మనం కంట్రోల్ చేయకపోతే మనందరము ఓపెన్ గా డిస్కస్ చేస్తున్నాం అందరూ అందరికి వాక్ స్వాతంత్రం ఉంది అందరికీ అడిగేది బట్ ఎక్కడో ఉంటాడు ఆయన ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు